నిన్న మాజీ ఎమ్మెల్సీ పురాణ సతీష్ గారు కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, మా స్థానిక ఎమ్మెల్యే గారి మీద అవాకు చెవాకులు పేరారు. ఖబర్దార్, నువ్వేమనుకుంటున్నారు? ఆ గడ్డం వినోద్ గారి ఫ్యామిలీ వల్లనే నువ్వు ఈరోజు ఆ స్థాయికి వచ్చిన వాడిని మర్చిపోయినావు. ఎందుకంటే వెంకటస్వామి కాక ఫ్యామిలీలో నువ్వు చెన్నూరు ఆయన ఎమ్మెల్యే చేసినప్పుడు మీరు మీ స్థాయి ఏందో అందరికీ తెలుసు. ఆయనతో తిరిగిన పాత కార్యకర్తలకు అందరికీ విషయాలు తెలుసు. నువ్వేందో కూడా అక్కడ తెలుసు. అవన్నీ నువ్వు మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ కార్యకర్తలు తొక్కుతాం చేస్తాం అంటే ఇక్కడ భయపడేటోడు ఎవరు లేడు. నీ టీఆర్ఎస్ గవర్నమెంట్ను కూడా ఎదిరించి ఆ రోజులల్లా కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు నిలబడ్డారు. ప్రజలు కూడా ఈరోజు స్వాగతించారు ఎమ్మెల్యే గారి గెలుపుకు. గడ్డం వినోద్ గారిని కానీ, వివేక్ గారిని కానీ, కాంగ్రెస్ నాయకత్వాన్ని కానీ. దాన్ని నువ్వు మర్చిపోయి అనవసరమైన అవాకు సేవాకులు పెడతావు. నీ పదవి కోసం మా కార్యకర్తల మీద పడతావేంది? నీ పార్టీలో నీకు సరైన గుర్తింపు లేదు. 10 ఏళ్ళు 5 ఏళ్ళ నుంచి నేను పక్కన పెట్టింది మీ పార్టీ నిన్ను. అది నువ్వు మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ కార్యకర్తల మీద నోరు వాడేసుకుంటాను. జాగ్రత్త పురాణం సతీష్ గారు, మీరు మీ పద్దుల్లో ఉండి మీ పని చేసుకోవాలి. ప్రజలకు పని సరైన పని చేయడానికి ప్రయత్నం చేయాలి. ప్రజలల్లో ఉండి పని చేయడానికి ప్రయత్నం చేయాలి. ప్రజలకు మీరు దూరం ఉంటూ ఎక్కడో ఆసిఫాబాద్లో పోయి పని చేసుకుంటూ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కూడా మీరు ప్రజలకు దూరం ఉండి ప్రజల మీద మా కాంగ్రెస్ కార్యకర్తలను మేము తొక్కుతాం చేస్తాం అంటే ఈ రోజులలో బెల్లంపల్లి ఏ నాయకుడు కూడా ఒప్పుకునే పరిస్థితులు లేడు. నీ తిరిగి నీకే అది దెబ్బ తగులుతుంది, గుర్తు పెట్టుకో నువ్వు సతీష్, పురాణం సతీష్ గారు. ఇంకోసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మేమందరం బెల్లంపల్లి నుంచి నీ దగ్గరకు వచ్చి నీ మీద దాడి చేయడం జరుగుతుంది. ఖబర్దార్.